విజయవాడలో నలుగురు స్నేహితులు ఒక ఖాళీగా ఉన్న ఇంట్లో చార్లీ చార్లీ ఆట ఆడాలని నిర్ణయించుకున్నారు. రాత్రి పదకొండు గంటలకు మోముకి వెలుతురులో క్రాస్గా పెట్టిన పెన్సిల్తో ఆ ఆటను ప్రారంభించారు. చార్లీ చార్లీ, నువ్వు ఇక్కడ ఉన్నావా అని అడగగానే పెన్సిల్ స్వయంగా కదిలి ఎస్ వైపు తిరిగింది. ఒక్కసారిగా గది చుట్టూ చలి పెరిగింది. అంతలోనే ఎవరో గట్టిగా గోడలను గుద్దిన శబ్దం వినిపించింది. భయంతో అందరూ తలుపు వైపు పరిగెత్తారు. కాని తలుపు లోపలి నుంచి తాళం వేసినట్టుగా ఉంది. ఒక్కసారిగా ఒక స్నేహితుడికి మలతల్లి వచ్చినట్లు తాను భిన్నమైన గొంతుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. బయట ఉన్న వారంతా పెద్దగా ప్రార్థనలు చేయగా తలుపు ఊడిపోయి తెరుచుకుంది. అందరూ వెంటనే బయటకు పరిగెత్తారు. మరుసటి రోజు ఆ స్నేహితుడు తీవ్రమైన జ్వరంతో అస్వస్థతకు గురై కొద్ది రోజుల తర్వాత మరణించాడు. ఈ సంఘటన తర్వాత ఆ ఇంటికి ఎవరూ వెళ్లడం మానేశారు. ఇంతవరకు ఆ ఇంట్లో ఏదో శక్తి ఉందని స్థానికులు నమ్ముతూనే ఉన్నారు. చార్లీ చార్లీ ఆట సరదాగా ఆడితే అది అసలు ఆటగా మారవచ్చు.